మీడియా మిత్రులకు నమస్కారం. పగిడి జీడా యాదవ్, బీసీ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్. ఈరోజు దామరచర్ల మండల కేంద్రంలో మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య గారు గత 49 సంవత్సరాల పోరాట ఫలితంగా ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏదైతే కామారెడ్డి బీసీ డిక్లరేషన్లో మేము అధికారంలోకి వస్తే బీసీలకు 42% స్థానిక సంస్థల ఎన్నికల్లో, విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి ఆ రోజు మేనిఫెస్టోలో పెట్టిన మేరకు, రాహుల్ గాంధీ గారి ఆశయం, ఆదేశాల మేరకు ఒకవైపు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలని కంకణబద్ధుడై ఈరోజు ప్రత్యేక జీవో, గవర్నర్ గారు సంతకం పెట్టకుండా ప్రత్యేక జీవో తెచ్చి అమలు చేయాలని తపన పడుతుంటే, ఇక్కడ ఉన్నటువంటి కింది స్థాయిలో, క్షేత్రస్థాయిలో ఎవరైతే అధికారులు ఉన్నారో మరి బీసీలకి రిజర్వేషను 42% అమలు చేయకుండా తప్పుడు నివేదికలు ఉన్నతాధికారులకు ఇచ్చి మరి 42% రిజర్వేషన్ తుంగలో తొక్కే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మేము ఇట్టి విషయంపై దామరచర్ల మండలంలో 35 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. అందులో 4 జీపీలు 100% ఎస్టీ కింద తీసేయడం జరిగింది. మిగతా 31 జీపీలు చూసుకుంటే 42% ప్రకారం మాకు 13 నుంచి 14 గ్రామ పంచాయతీలు బీసీలకు రిజర్వేషన్ అమలు చేయాలి. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఎంపీడీఓ గారు మరి దామరచర్ల మండలాన్ని యూనిట్గా తీసుకొని చేసే ఈ రిజర్వేషన్లలో మరి బీసీలకు కేవలం 11 మాత్రమే అమలు చేసి 11 మాత్రమే రిజర్వేషన్ ప్రకటించడం జరిగింది. ఆ 11లో కూడా ఎక్కడ కూడా బీసీ ఓటు లేని వాళ్ళని, బీసీ పాపులేషన్, బీసీ ఓటర్ లేనటువంటి 7 తండాలు, 7 తండాలంటే దామరచర్ల మండలంలో ఉన్నటువంటి 7 తండాలు ఏంటి అంటే, 1 బండావత్ తండా, 2 మాన్ తండా, 3 తూర్పు తండా, జైత్రాన్ తండా, లూనావత్ తండా, కోన్యా తండా, బాలాజీ నగర్ తండా. ఈ 7 గ్రామ పంచాయతీలు కూడా ఎక్కడ కూడా బీసీ ఓటర్ లేరు. కానీ కుట్రపూరితంగా అక్కడ బీసీ రిజర్వేషన్ అమలు చేసి మరి బీసీలకు రిజర్వేషన్ తగ్గించాలనే కుట్ర పన్ని ఈ రకంగా బీసీ ఓటర్ లేని కాడ బీసీలకు రిజర్వేషన్ చేసి ఈరోజు దామరచర్ల మండలం మొత్తం చూసుకుంటే మాకు కేవలం 4 జీపీలను మాత్రమే బీసీ జనాభా ఉన్న కాడ మరి బీసీ రిజర్వేషన్ ప్రకటించి బీసీలకు కనీసం 42% అమలు చేయకుండా ఉండే విధంగా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కుట్ర పన్నారు. ఇట్టి విషయంపై మేము అధికారులు పోయి నిన్న నిలదీయగా మాకు మీరైతే ఏదైతే ప్రభుత్వానికి మరి ఇక్కడ ఉండే పాపులేషన్ రిజర్వేషన్ ఏదైతే మీరు పంపినరో ఆ నివేదిక ఇవ్వమని అడిగితే మేము ఇవ్వకూడదు, ఇంకా గెజిట్ రాలేదు అని చెప్పి ఎంపీడీఓ గారు మరి చెప్తా ఉన్నారు. గెజిట్ రానప్పుడు మరి మహిళలకి, జనరల్కి లాటరీ ఏ విధంగా తీశారని చెప్పి మేము ప్రశ్నించినాం. అది మాకు తెలియదు, పైనుంచి వచ్చింది, ఏదున్నా ఏది అడిగినా మాకు పైనుంచి వచ్చిందని చెప్తున్నాం. పైనుంచి ఎక్కడి నుంచి వచ్చింది, ఆకాశం నుంచి ఊడిపడిందా అని చెప్పేసి ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఖచ్చితంగా మేము అడిగేది ఒకటే, మీరు ఇక్కడ ఉన్నటువంటి పాపులేషన్ నివేదిక పంచాయతీ సెక్రటరీ గారు ఎంపీడీఓ ఆఫీస్కి ఇస్తే, ఎంపీడీఓ గారు సబ్ కలెక్టర్ గారికి ఇస్తే, సబ్ కలెక్టర్ గారు జిల్లా కలెక్టర్ గారికి పంపిస్తే, జిల్లా కలెక్టర్ గారు ప్రభుత్వానికి పంపడం జరిగింది. కానీ వీళ్ళ యొక్క తప్పులని కప్పిపుచ్చుకోవడం కోసం ఇది పైనుంచి వచ్చింది, మేమేం చేయలేదు, రిజర్వేషన్ కూడా రాష్ట్ర ప్రభుత్వం హైదరాబాద్ నుంచి వచ్చిందని చెప్పి ఎంపీడీఓ గారు చెప్తా ఉన్నారు. మేము ఎంపీడీఓ గారిపై రాష్ట్ర ముఖ్యమంత్రి గారు తక్షణమే దామరచర్ల మండల రిజర్వేషన్లపై స్పందించి, పిసిసి ప్రెసిడెంట్ గారు, బీసీ బిడ్డ మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా స్పందించి తక్షణమే ఇలాంటి అధికారులను సస్పెండ్ చేసి మరి బీసీలపై అణచివేత ధోరణి ప్రదర్శిస్తున్న ఇలాంటి అధికారులు తక్షణమే సస్పెండ్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు మాడుగులపల్లి మన కాన్స్టిట్యున్సీ మిర్యాల కాన్స్టిట్యున్సీ మాడుగులపల్లి మండలంలో మొత్తం 22 జీపీలు ఉంటే 12 జీపీలు బీసీకి రిజర్వేషన్ ప్రకటించారు. అంటే అక్కడ 42% అమలు చేసారు. కానీ దామరచర్ల మండలంలో 35 జీపీలు ఉంటే మరి 42% ప్రకారం మాకు 11 నుంచి 14 జీపీలు రావాల్సింది, 11 ఇచ్చారు. ఆ 11 కూడా 4 7 తండాలు ఇచ్చి 4 మాత్రమే బీసీలు ఉన్న కాడ ఇచ్చారు. అంటే కేవలం 4 మాత్రమే ఈ మండలంలో బీసీలకు రిజర్వేషన్ ప్రకటించినట్టు. కాబట్టి ఇట్టి విషయంపై తక్షణమే మేము త్వరలోనే ఎన్నికల కమిషనర్ గారికి మరియు పిసిసి ప్రెసిడెంట్ గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఫిర్యాదు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీడియా మిత్రులు తెలియజేస్తా ఉన్నాం. ఖబర్దార్ అధికారులారా, మీరు రాష్ట్ర ప్రభుత్వానికి తప్పు నివేదిక ఇచ్చి రాష్ట్ర ప్రభుత్వాన్ని అబాస్పాలు చేసే ప్రయత్నం చేయొద్దు. ముఖ్యమంత్రి గారు చాలా కఠినంగా బీసీలకు రిజర్వేషన్ చేయాలి, అమలు చేయాలని ఆయన యొక్క దృఢ సంకల్పంతో ఉంటే ఇక్కడ నుండి అధికారులు మరి ఏ నాయకుని మాటలు విని మా బీసీల రిజర్వేషన్లు మార్చిర్రో, ఇప్పుడు రొటేషన్ ప్రకారం చూసుకున్నా తాళ్ళ వీరప్పగూడెం 4 పర్యాయాలు కూడా బీసీ రాలేదు. బీసీ రిజర్వేషన్ తర్వాత 4 పర్యాయాల తర్వాత మళ్ళీ ఇప్పుడు బీసీకి అవకాశం వస్తే అక్కడ కావాలని రిజర్వేషన్ మార్చిర్రు. వీర్లాపాలెం కూడా అదే పరిస్థితి. సైక్లింగ్ ప్రకారం, రొటేషన్ ప్రకారము గత రిజర్వేషన్ ఇప్పుడు ఉండొద్దని ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించిన మేరకు వాడపల్లి కూడా మరి బీసీ అయ్యే అవకాశం ఉన్నప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి ఈ 3 జీపీలలో మరి బీసీ రిజర్వేషన్ కాకుండా అడ్డుకొని అక్కడ బీసీ జనాభా అధికంగా ఉంది, మరి అక్కడ బీసీలు పోటీ చేస్తే మరి బీసీలు రాజకీయంగా ఎదుగుతారనే కుట్ర పన్ని మరి ఇక్కడ ఉన్నటువంటి ఏ నాయకుని మెప్పు కోసమో ఈ రిజర్వేషన్లు మార్చిరో అధికారులు త్వరలోనే బయట పెట్టాలి. ఈ రకంగా బీసీ జనాభా ఉన్నటువంటి ఊర్లలో మరి బీసీ రిజర్వేషన్ క్యాన్సిల్ చేసి మరి వేరే రిజర్వేషన్లు పెట్టినట్టు మా దృష్టికి వచ్చింది. ఖచ్చితంగా ఇటు విషయంపై త్వరలోనే ఎన్నికల కమిషనర్ గారికి మరియు రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మేము ఫిర్యాదు చేసి, సిఎస్ గారికి కూడా ఫిర్యాదు చేసి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కూడా ఫిర్యాదు చేసి మరి యొక్క మా యొక్క మండలంలో ఈ రకంగా అధికారులు తప్పు నివేదికలు ఇచ్చి మరి యొక్క రిజర్వేషన్లు, బీసీ రిజర్వేషన్లు అడ్డుకునే కుట్ర పంతా ఉన్నారు. వాళ్ళపై చర్యలు తీసుకొని అవసరమైతే వారిపై న్యాయ పోరాటం కూడా దిగుతామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
Audio Jungle. Audio Jungle.